హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో Gobi 65 ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ Gobi 65 చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. Gobi 65 తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. మరీ చిన్నవిగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండేటట్లుగా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ని క్లీన్ చేసుకోవాలి. ఇందులో పురుగులు, గుడ్లు ఏమన్నా ఉంటాయి కదా, అవి చనిపోవడానికి ఇలాగ ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులోకి ఉప్పు, పసుపు వేసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసుకొని ఒక 5 నిమిషాలు మరిగించుకోండి. కాలీఫ్లవర్తో ఏ రెసిపీ చేసుకోవాలనుకున్నా ముందుగా ఇలాగా వేడి నీటిలో వేసుకొని ఉప్పు, పసుపు వేసుకొని క్లీన్ చేసుకొని వండుకోవాలి. ఒక 50% కాలీఫ్లవర్ ఉడికే వరకు ఇలా వేడి నీటిలో వేసుకొని ఉడికించుకోండి. ఇలా ఒక 50% ముక్కలు ఉడికిన తర్వాత ఇలా ఒక వడబొట్టులోకి వేసుకొని అసలు వాటర్ లేకుండా కాలీఫ్లవర్ ముక్కల్ని వడకట్టుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కలకి కోటింగ్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పైన కోటింగ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అంటే మొక్కజొన్న పిండి, మొక్కజొన్న పిండిని ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు మైదాను కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ను కూడా వేసుకొని మీకు ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్. అలాగే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ పిండిలో కలిసేటట్టు ఇలా చేత్తో బాగా నలుపుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకుండా ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఒక విస్కర్తో బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. కరెక్ట్ కన్సిస్టెన్సీ తెలియాలంటే ఒక స్పూన్ తీసుకొని ఇలా డిప్ చేసి చూడండి. స్పూన్కి కోటింగ్ అనేది ఇలా అంటుకొని ఉంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని కోటింగ్ అంతా బాగా పట్టేటట్టు ఇలా కలుపుకోండి. గెరిటతో కానీ లేదా చేత్తో కానీ ప్రతి ముక్కకి కోటింగ్ బాగా పట్టుకునేటట్లుగా కలుపుకోండి. ఇలా ముక్కలకి పట్టేటట్టు కోటింగ్ కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని వేడయ్యాక ఇలా విడివిడిగా పకోడీలాగా వేసుకోండి. అంతా కలిపి వేసేసామంటే ఒకదానికొకటి అంటుకుపోతుంది, లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. కాబట్టి ఇలా ఒక్కొక్క ముక్కని విడివిడిగా వేసుకొని వేయించుకోవాలి. అలాగే ముక్కలు వేసిన తర్వాత వెంటనే గెరిటె పెట్టి తిప్పకూడదు.
ఒక 2-3 నిమిషాలు అలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అప్పుడు గెరిటె పెట్టి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెంటనే గెరిటె పెట్టి తిప్పేసామంటే అన్నీ గెరిటెకి అంటుకుపోతూ ఉంటాయి. కాబట్టి ఒక 2 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత గెరిటె పెట్టి కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. కాలీఫ్లవర్ ముక్కల్ని కట్ చేసుకున్న సైజుని బట్టి అవి వేగడానికి టైం పడుతుంది. మీరు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది. లోపల వరకు ఫ్రై అయ్యే విధంగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మరీ హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే లోపల సరిగా వేగదు. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. చూసారు కదా, ఇక్కడ కాలీఫ్లవర్ అయితే వేగిపోయింది. వీటిని ప్లేట్లోకి తీసేసుకోవడమే. తరువాత మిగిలిన కాలీఫ్లవర్ ముక్కలను కూడా ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకోండి. చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని వీటిని ప్లేట్లోకి తీసుకోండి. అలాగే చివరిగా ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోండి. ఇలా చీలికలుగా కట్ చేసుకోండి, లేకపోతే పచ్చిమిర్చి పేలుతాయి ఆయిల్లో వేసినప్పుడు. అలాగే కొంచెం కరివేపాకును కూడా ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ముందుగా వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లోకి వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే Gobi 65 అయితే రెడీ అయినట్లే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన HOME MANTRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.